శ్రీమాత్రే నమః. soundarya lahari 16వ శ్లోకము. కవీంద్రాణాం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాస్తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమీ. కవీంద్రాణం కవిశ్రేష్ఠుల యొక్క చేతః కమలవన చిత్తములు అనడి పద్మవనములకు బాలాతపరుచిం ఉదయ సూర్యుని లేత అరుణకాంతి అయి అరుణాం ఏవ అరుణవర్ణము గల భవతీం నిన్ను కతిచిత్ కొందరు ఏ సంతః ఏ విబుధ జనులు భజంతే సేవించుదురో అట్టి అమి వీరు విరించి ప్రేయస్యాహ సరస్వతీదేవి యొక్క తరుణతర ఉప్పొంగు పరువపు శృంగార శృంగార రసము యొక్క లహరి పొంగి ప్రవహించు ప్రవాహము వలె గభీరాభిః గంభీరములైన వాగ్భిః వాగ్విలాసముల చేత సతాం సత్పురుషులకు రంజనం హృదయానందమును విదధతి చేయుచున్నారు. ఓ భగవతి, నీవు కవీంద్రులు అనే పద్మవనానికి లేత సూర్యకాంతి అరుణారుణ ఛాయలో ఉన్న నిన్ను సేవించిన వారు పుంభావ సరస్వతులై శ్లాఘనీయమైన తమ శృంగార వాగ్విలాసాలతో సభను రంజింపజేయుచున్నారు. ఈ యొక్క శ్లోకాన్ని నిత్యం పఠించి తేనె నివేదన చేసినట్లయితే సకల కళా కౌశలము ప్రాప్తిస్తుంది. శ్రీమాత్రే నమః.